ఈ ఉదయకాలంలో ఈ ప్రాంతంలో ఉంటూ ఎన్నో సంవత్సరాల నుంచి మరి ఇక్కడ నివాసం చేస్తూ, వ్యాపారాలు చేస్తూ, మరి కుటుంబాలను పోషించుకుంటూ చక్కగా ఆనందంగా సంతోషంగా జీవిస్తున్న మీ అందరికీ ఉదయకాలంలో మీ అందరికీ ఉదయ హృదయపూర్వకమైనటువంటి ఆ, ఆ, మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పిల్లరా, మా సోదరుడు కూడా ఒక పాట పాడాడు కదా, మార్పు చెందవా నీవు మార్పు చెందవా. అయితే పిల్లరా, ఈ బిజీ లైఫ్ లో మనమందరం కలిసి చాలా బిజీ లైఫ్ లో మనం అందరం ఉంటున్నాం. చూస్తే ఇకపోతే మన చేతుల్లో ఒకటి వచ్చి ఉన్నది ఏంటంటే సెల్ ఫోన్.
తాగండి, తాగండి, చాయ్ తాగండి.
ఇది రావడం వల్ల చాలా బిజీ లైఫ్ అయిపోయింది. కనీసము ఎలాంటి పరిస్థితి ఏంటంటే ఎదుటి వాళ్ళతో మాట్లాడలేని పరిస్థితుల్లో ఈరోజు ఉంటున్నారు పిల్లరా. ఇక ఇక్కడ మనకు తక్కువ, ఇక సిటీలో పోతే ఇంకా ఎక్కువగా. అయితే పిల్లరా, ఎందుకు ఆ, ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నానంటే పిల్లరా, అయితే ఈ బిజీ లైఫ్ లో ఉన్నటువంటి మనమందరము అనేక తప్పులు చేస్తున్నాం, అనేక పొరపాట్లు చేస్తున్నాం, అనేకమైన పాపాలు చేస్తున్నాం. మనకు తెలియదు మనం ఏం చేస్తున్నామో, మనం ఎలా ఉంటున్నామో. అయితే మన మనస్సాక్షిని మనం అడిగిన యెడల చెబుతుంది ఖచ్చితంగా మనం పాపం చేస్తున్నామని. అవును పిల్లరా, ఈ భూమి మీద పుడుతున్న ప్రతి మనిషి పాపంలోనే పుడుతున్నాడు, పాపంలోనే చనిపోతూ ఉన్నాడు. అయితే పాపంలో చనిపోతున్నాడు కానీ అయితే మనిషి గ్రహించుకోకున్నాడు ఏమనంటే, అవును నేను కదా చనిపోయిన తర్వాత నేను ఎక్కడికి వెళ్ళాలి కదా. అయితే ఈ భూమి మీద బతికినందు మనం బాగా బతకాలని ఆ- ఆలోచిస్తున్నాము, మన పిల్లలు బాగుండాలని ఆలోచిస్తున్నాము, మనం మన కుటుంబాలు బాగుండాలని ఆలోచిస్తున్నాం. కానీ చనిపోయిన తర్వాత మనం బాగుండాలి అని ఆలోచించడం లేదు పిల్లరా. ఎందుకంటే పిల్లరా, ఈ బిజీ లైఫ్ లో వాటి గురించి ఆలోచించే సమయం లేదు. ఈ బిజీ లైఫ్ లో దాని గురించి ఆలోచించడం లేదు. ఏ చచ్చిపోతే ఎవరో తీసి పారేస్తారులే అనుకుంటున్నారు. కానీ అప్పుడే ఆరంభించబడుతుంది పిల్లరా. నిజంగా మన ప్రయాణం అప్పుడే ఆరంభించబడుతుంది, అప్పుడే మన ప్రయాణం ఆరంభించబడుతుంది. ఎక్కడికంటే నిత్య నరకానికి తీసుకుపోవడానికి పిల్లరా. ఈ భూమి మీద మనం ఏం చేసినా ఎవరు అడగకపోవచ్చు. మన హృదయంలో, మన కళ్ళతో, మన మన నోటితో, మన అవయవాలతో ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని మోసాలు చేసినా, ఎన్ని దొంగ కుట్రలు చేసినా ఎవరు అడగకపోవచ్చు. కానీ పిల్లరా, మన అంతరంగం మందు చేసిన ప్రతి దానికి దేవుడు ఖచ్చితంగా ఆయన తీర్పు తీరుస్తాడు పిల్లరా. దేవుడు ఈ లోకానికి తీర్పు తీర్చే రోజు ఆ దగ్గరలో ఉన్నది పిల్లరా. అందుకే నేను ఈ ఉదయకాలంలో మీకు ఒక విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఇలా బిజీ లైఫ్ లో మనం చేస్తున్న ప్రతి పాపానికి పిల్లరా ప్రాయచిత్తము మూల్యము మరి మనం చెల్లించాలి. అయితే దాన్ని మనకు బదులుగా ఆ దేవాది దేవుడైన ఆ దేవుడే ఈ భూమి మీద తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించాడు పిల్లరా. మీకు అందరికీ తెలుసు, యేసు ప్రభు అంటే మీరు అందరూ వినింటారు. అయితే ఒక కులానికో ఒక మతానికో చెందినది అని మీరు అనుకోవద్దండి పిల్లరా. ఇది మానవుడు నిర్మించుకున్నాడు కులము మతం. అయితే దేవుడు అందరికీ ప్రభు అయి ఉన్నాడు, అందరికీ దేవుడు ఒకడే. ఆ తండ్రి పిల్లలమే మనం అందరము. అయితే రంగు రూపు రేఖలు ఇవి వేరైనా కానీ మనమందరము ఒకటే. మనందరికీ మరణం ఒకటే, మనందరికీ మరణ స్థానం ఒకటే, మనందరం ఒకే చోటికి పోవాల్సిందే. ఎక్కడికంటే పోతే నరకానికి, లేకపోతే దేవుని దగ్గరికి. పోయేటోడు నరకానికి పోయేటోడు పాపం చేసిన వాడు దేవుని దగ్గర పోయినాడు, మరి పుణ్యం చేసుకున్నవాడు. మన పెద్దలు అనేవాళ్ళు ఏమని, అరే నరకం ఉందిరా నాయన, తప్పులు చేయక పాపాలు చేయకరా, అరే అరే దేవుని దగ్గర పరలోకం ఉందిరా అని చెప్పేవారు.
కాబట్టి ప్రియులారా, మానవుడు చేసిన ప్రతి పాపానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు మూల్యం చెల్లించాడు. తన భూమి మీద మూడు ఆ తన ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు జన్మించాడు. ప్రతి మానవుడి కోసం ఆయన తన ప్రాణమును, తన అమూల్యమైన రక్తమును చిందించి ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడో దినమున సజీవుడిగా లేచాడు. పిల్లరా, ఇది మీరు నమ్ముతారా? పిల్లరా, నిజంగా ప్రభువైన యేసుక్రీస్తు నిజంగా లేచి ఉన్నాడు. ఎవరైతే యేసుక్రీస్తుని ఈ విధంగా ఆయన మరణించి నా పాపముల కోసం చనిపోయాడు, తిరిగి లేచాడని ఎవరైతే నమ్ముతారో వారికి పరలోకం ఉంది పిల్లరా. పరలోకంలో వాళ్ళకి విశ్రాంతి, పరలోకంలో వాళ్ళకి విశ్రాంతి ఉంది పిల్లరా. లేదంటే నిత్య నరకములో అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ చోట మానవుడికి నిత్య నరకం ఉంది. అయితే అది అది తెలిసిన దేవుడు ఈ మానవుడికి తెలియజేయమని ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుకే ప్రభు యేసుక్రీస్తు అంటున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప తండ్రి దగ్గరికి ఎవరు రాలేరు, ఆ రాజ్యంలో ఎవరు చేయలేరు. అంటే నేను తప్ప మరొకటి లేదని అర్థం. కాబట్టి ఆ యేసుక్రీస్తు నీ కొరకు, ఇక్కడ ఉన్న ప్రతి వారి అందరి కొరకు యేసుక్రీస్తు నా రక్తం చిందించాడండి. అది పరిశుద్ధమైంది, అమూల్యమైంది, నిష్కలంకమైన రక్తము. అయితే పిల్లరా, యేసు ప్రభు యొక్క జీవన ఆ విధానం మీరు ఒకసారి చూసినట్లయితే ఆయన మనందరికీ ప్రత్యేకంగా జన్మించినాడు పిల్లరా. కన్య గర్భంలో జన్మించాడు, అంటే పాపం లేని వాడిగా జన్మించాడు. అంటే ఆయన పాపం లేని వాడిగా దేవుని ఆత్మ ద్వారా కన్య గర్భంలో యేసుక్రీస్తు జన్మించాడు. కాబట్టి ఆ రక్తము పరిశుద్ధమైంది, ఆ రక్తము నిష్కలంకమైనది, ఆ రక్తము నీ నా పాపములకు విమోచన కలగజేస్తుంది. ఇంకా మరి వేరే ఏ రక్తము మనం ఎన్ని బలులు ఇచ్చినా, మనం ఎన్ని దాన ధర్మాలు చేసినా, మనం ఎన్ని చేసినా కానీ ప్రియులారా, దేనికి కొరక మానవుడు మూల్యం చెల్లించలేడు. దానికి యేసుక్రీస్తు రక్తమే దానికి మరి మరి మన పాపములకు విమోచన ఉంది. ఆ రక్తం ద్వారా నువ్వు నీ పాపములు కడుక్కొని నేనే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము, మారు మనసు పొందమని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. నీ నువ్వు మతం మార్చుకోవాల్సిన అవసరం లేదు, కులం మార్చుకోవాల్సిన అవసరం లేదు. నీ హృదయంలో ప్రభువా నేను పాపిని, నా కొరకు నువ్వు చనిపోయావు, నా కొరకు సమాధి చేయబడ్డావు, నా కొరకు నువ్వు తిరిగి లేచావు, నేను నమ్ముతున్నాను, నేను నమ్ముతున్నాను, నా హృదయంలో విశ్వసిస్తున్నానని నువ్వు ఒక్కసారి నీ హృదయంలో విశ్వసించిన వేళ నువ్వు రక్షించబడతావు, దేవుని దివ్యరాజ్యంలో చేరుకుంటావని ఈ ఉదయ కాలంలో ఈ మాటలు మీకు తెలియజేస్తూ ముగిస్తూ వెళ్ళిపోతూ ఉన్నాను. మీ కొరకు చిన్న ప్రార్థన.